రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం మిరపలో ఆశించేటువంటి నల్ల తామర పురుగుల నివారణ గురించి తెలుసుకుందాం. ఈ నల్ల తామర పురుగులు ఆంధ్ర, రాయలసీమ ఎక్కువగా రావడం జరిగింది. ఇంకా మన ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ఉధృతి అంతగా పెరగలేదు. అయినా కానీ ఉధృతి పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ నల్ల తామర పురుగును నివారించుకోవడం కోసం మనకు మార్కెట్లోకి చాలా రకాల రసాయన మిశ్రమాలు రావడం జరిగింది. అయితే ఈ ఆర్కా అగ్రిటెక్ వారు నల్ల తామర పురుగును సమర్థవంతంగా నిర్మూలించడం కోసం Garuda three sixty అనే మందును మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. ఈ మందును పిచికారీ చేసినప్పుడు నల్ల తామర పురుగు సమర్థవంతంగా నివారించబడింది. ఈ మందు మనకు మూడు వందల అరవై ఎంఎల్ ఒక ఎకరానికి పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఈ మందుని నూట యాభై లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయడం వలన నల్ల తామర పురుగును మనం సమర్థవంతంగా అరికట్టవచ్చు. అయితే ఈ నల్ల తామర పురుగు అనేది మనకు ఎక్కువ శాతం పువ్వులో చేరి రసాన్ని పీల్చేయడం వల్ల ఆ పువ్వు మనకు కాయలాగా కాకుండా పువ్వు మాడిపోయి రాలిపోవడం జరుగుతుంది. దీనివల్ల రైతులకు ఎక్కువగా పంట నష్టం జరగడం, ఆర్థికంగా నష్టపోవడం జరుగుతుంది. ఈ నష్టాలను నివారించడం కోసం, అదేవిధంగా నల్ల తామర పురుగును సమర్థవంతంగా నిర్మూలించడం కోసం ఈ ఆర్కా వారి Garuda three sixty వాడటం వలన మనకి నల్ల తామర పురుగును సమర్థవంతంగా నిర్మూలించి మిరప పంటలో మనం అధిక దిగుబడులు పొందడానికి ఆస్కారం ఉంది.